కాబట్టి ఆ యొక్క ధర్మశాస్త్రము కింద నుంచి విడుదల పొందటానికి ఆ తెర చినిగెను. అన్యుల విషయంలో గోడ కూలగొట్టబడినట్టుగా పౌలు మాట్లాడతాడు. అన్యులకి ఇశ్రాయేలీలకి ఉన్న మధ్య గోడ ఏదైతే ఉందో ఈ ఆత్మను పొందటం ద్వారా అన్యులను దేవుడు చేర్చుకుంటున్నాడని ఒక గొప్ప ఆధారము కొరకు ఈ కార్యం జరిగింది అక్కడ. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది మనము దేవుని యొక్క చిత్తాన్ని ఒక దైవికంగా జ్ఞానపూర్వకంగా వాక్యానుసారంగా మనం ప్రార్థించటానికి, ఎవరికన్నా ప్రకటించటానికైనా, మనకి ఎవరైనా క్వశ్చన్ అడిగినా కూడా ఆన్సర్ ఇవ్వటానికైనా ఒక చక్కగా మీరు అర్థం చేసుకోవటానికి ఇది మంచిది. ఇంకొకటి, ఖచ్చితంగా వాక్యం రాసుకోవాలి. హల్లెలూయా. బైబిల్ ఒకటి, పెన్ ఒకటి, మరి మెసేజ్ వినటానికి బుక్ ఒకటి ఖచ్చితంగా ఉండాలి. ఇది పై పై మాటలు చెప్పుకొని నాలుగు మాటలు చెప్పేది కాదు కాబట్టి సబ్జెక్ట్ ఉంటుంది. ఆ యొక్క ఆర్డర్లో దేవుని యొక్క ఆత్మ యొక్క నడిపింపు కింద ఇది జరుగుతుంది కాబట్టి దీన్ని మీరు రాసుకోవటం వల్ల ఇక్కడ ఏదన్నా ఒక మాట మిస్ అయినా కూడా రాసుకున్నది చూసారనుకోండి, మీకు అర్థమైపోతుంది అనమాట. దేవునికి మహిమ కలుగును. బాప్తిసం ఎందుకు పొందాలి? పాప క్షమాపణ కొరకు, ఆత్మ అనే వరం పొందటానికి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూడో విషయము, దేవుని రాజ్యంలో ప్రవేశించటానికి. ఆమేన్, హల్లెలూయా. అది మనకేం వాక్యం ఆధారం అంటే యోహాను సువార్త 3వ అధ్యాయము 3 నుంచి 6 వరకు మనం చూసినట్లయితే, మనం మొత్తం చదవనవసరం లేదు. అక్కడ నికోదేము గురించి ఒక విషయం ఉంటుంది. ఇక్కడ ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపడు అని యేసుక్రీస్తు చెప్తున్నాడు. అంటే బాప్తిసం ఎందుకు తీసుకోవాలి అంటే రాజ్యములో ప్రవేశించటానికి, దేవుని రాజ్యములో ప్రవేశించటానికి. యేసుక్రీస్తు చేసిన బోధలు దేవుని రాజ్యము సమీపించినది అనే బోధ ఎక్కువగా కనపడుతుంది మనకు. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు నూతన జన్మ, పాప క్షమాపణ, మారు మనసు, హల్లెలూయా, పరిశుద్ధాత్మని వరం పొందటం, ఇదంతా కూడా దేవుని రాజ్యములో ప్రవేశించ అంటే ఇది అది అన్ని కలవాలి అక్కడ. హల్లెలూయా. ఇది కావాలి, అవి కూడా కావాలి. దేవునికి స్తోత్రం. బాప్తిసం తీసుకోము, మేము మంచి విశ్వాసులం, పరలోకం వెళతాము, సిలువలో దొంగలాగా మా యొక్క మారు మనసు ఉంటుంది అని చెప్పేవాళ్ళు కొందరు. కొందరు బాప్తిసము తీసుకోకపోయినా పర్వాలేదు, పరలోకానికి.